శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు శ్రావణమాస సందర్భంగా మనం లక్ష్మీదేవి యొక్క అనేక మంత్రాలు చెప్పుకున్నాం. అలాగే ఆ లలితాదేవి యొక్క సహస్రనామాలు ప్రతినిత్యం ప్రతి ఒక్కరు కూడా మహిళలందరూ స్మరిస్తూ ఉంటారు, పారాయణ చేస్తూ ఉంటారు. అలాంటి ఆ లలితా సహస్రంలోని ఒక ఇరవై ఏడు మంత్రాలు, అమ్మవారి యొక్క నామాలు, ఆ మంత్రాలు మనం ఈరోజు తెలుసుకుందాం. ఆ మంత్రాలని మనం పఠిస్తే, ప్రతినిత్యం ఆ మంత్రాలు పఠిస్తే లలితా సహస్రనామం పఠించే అంత పుణ్యఫలం వస్తుంది. ఎందుకంటే చాలామంది యాత్రలకు గట్రా వెళ్తున్నప్పుడు లలితా సహస్రం పఠించడానికి ఇబ్బంది అవుతుంది. కొన్ని క్షేత్రాల్లో ఈ లలితా సహస్రం పఠించడం వల్ల చాలా పుణ్యం వస్తుంది. అంతసేపు అక్కడ మనం కూర్చోలేం కాబట్టి ఈ ఇరవై ఏడు శ్లోకాలు మనం చదవడం వల్ల ఆ లలితా సహస్రనామం చదివినంత ఫలితం వస్తుంది. ఇది యథార్థంగా చాగంటి కోటేశ్వరరావు గారే చెప్పారు కాబట్టి మనం కూడా ఒకసారి అవి తెలుసుకొని అవి పాటిద్దాం. అలాగే మనం కూడా చదువుదాం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు. ఎలాంటి మంత్రాలైనా సరే మనం ఇంట్లో చదివితే కొంత పుణ్యం వస్తుంది, దేవాలయాల్లో చదివితే కొంత కొంచెం ఎక్కువ పుణ్యం వస్తుంది. అలాగే క్షేత్రాలు అంటే కాశీ, రామేశ్వరం, భద్రాచలం, ద్రాక్షారామం ఇలాంటి మంచి క్షేత్రాల్లో మనం ఈ మంత్రాన్ని ఒక్కసారి చదివినా సరే కొన్ని వేల రెట్ల ఫలితాన్ని మనకు ఇస్తుంది. కాబట్టి మనం అలాంటి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలాంటివి చదవడం వల్ల లలితా సహస్రనామమే కొన్ని వేల సార్లు చదివినంత ఫలితం మనకు వస్తుంది. కాబట్టి అందరి కోసం ఈ అమ్మ అమ్మవారి యొక్క పంచవింశతి నామ స్తోత్రాలు అంటే ఇరవై ఏడు నామాలు కూడా మెల్లిగా చెప్తాను, మీరు కూడా కొంచెం చదువుతూ ఉండండి. అంటే మీరు కూడా వింటూ చదువుతూ ఉండండి. అక్కడ కిందన కూడా ఆ నామాలన్నీ కూడా వేస్తూ ఉంటాం, అవి చూస్తూ కూడా చదువుతూ ఉండండి. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. వాజివ్రక్త మహాబుద్ధే పంచవింశతి నామాభిః లలి లలితా పరమేశాన్య దేహి కర్ణ రసాయనం. హయగ్రీవ ఉవాచ. సాక్షాత్తు ఆ హయగ్రీవుడే చెప్పాడు కాబట్టి హయగ్రీవ ఉవాచ. హయగ్రీవ ఉవాచ మెల్లిగా చెప్తుంటాను, మీరు చదువుతుండండి. సింహాసని లలిత మహారాజ్ఞి పరాంకుశ చాపిని త్రిపురా చైవ మహాత్రిపుర సుందరి సుందరి చక్రనాదాంచ సామ్రాజీ చక్రిణీ తదా చక్రేశ్వరి మహాదేవి కామేశి పరమేశ్వరి కామరాజప్రియ కామకోటిక చక్రవర్తిని మహావిద్య శివనాగవల్లభ సర్వపాటల కులనాథ ఆమ్నాయనాథ సర్వామ్నాయ నివాసిని శృంగారనాయకా చేతి పంచవింశతి నామాభిః స్తువతి యే మహాభాగ్యం లలితాం పరమేశ్వరీం తే త్రే ప్రాప్నువతి సౌభాగ్యే మష్టౌ సిద్ధిర్ మహాద్యసః.
ఈ ఇరవై ఏడు నామాలు కూడా మనం ప్రతినిత్యం చదువుకుంటే ఆ లలితాదేవి యొక్క సహస్రనామం, లలితా సహస్రనామం చదివిన పుణ్యం వస్తుంది. కాబట్టి మనం ఇది ప్రతినిత్యం కూడా చదవడానికి అందరూ కూడా ప్రయత్నించండి. సహస్రం చదవలేని వాళ్ళు ఇది ఒక్కటి ఈ ఇరవై ఏడు నామాలు చదువుకుంటే చాలు. ఇది సాక్షాత్తు మనకి ప్రవచనకర్త అయిన ఆ చాగంటి కోటేశ్వరరావు గారే చెప్పారు కాబట్టి మనం కూడా పాటిద్దాం, ప్రతినిత్యం చదువుదాం. ఆ అమ్మవారి కరుణా కటాక్షం మనకు కలగాలని కోరుకుందాం. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. ఇలాంటి మరిన్ని మంచి విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి, చాలామందికి వెళ్ళేటట్టు చూడండి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. జై శ్రీరామ్, జై హింద్.